హాయ్ అండి, welcome back to Aarush world B YouTube channel. నిన్నటి వీడియోలో కార్తీక పురాణం ఇరవై ఏడవ అధ్యాయం గురించి తెలుసుకున్నాం కదండి. ఈరోజు దాని కంటిన్యూషన్ వీడియో ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో విష్ణు చక్రము దుర్వాసుని క్షమించుట. జనక మహారాజా, వింటివా దుర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనుక ముందు ఆలోచింపక ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించినాడు. కనుక ఎంతటి గొప్పవారైనను వారు ఆచరించు కార్యక్రమములు జాగ్రత్తగా తెలుసుకోవలెను. అటుల దుర్వాసుడు శ్రీమన్నారాయణుని కడ సెలవు పొంది తనను వెన్నంటి తరుముచున్న విష్ణు చక్రాన్ని చూచి భయపడుతూ తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని కడకేగి, అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించు, నన్ను క్షమింపుము. నీకు నాపై గల అనురాగముతో ద్వాదశి పారాయణమునకు నన్ను ఆహ్వానించితివి. కానీ నిన్ను కష్టములు పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలమును నాశనము చేయ తలపెట్టితిని గాని నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకే సిద్ధమైనది. నేను విష్ణువు కడకేగి ఆ విష్ణువు చక్రములను ఆపద నుండి రక్షింపమని ప్రార్థించి తిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్దకేగమని చెప్పినాడు. కాన నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపస్శాలి అయినను ఎంత నిష్టగల వాడినైనను నీ నిష్కలంక భక్తి ముందు ఏమీయూ పనిచేయలేదు. నన్ను ఈ విపత్తు నుండి కాపాడమని అనేక విధాలుగా వేడుకొంటిని. అంత అంబరీషుడు దుర్వాసుని ఓదార్చి మనస్సులో శ్రీమన్నారాయణ్ణి ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వ వందనములు. ఈ దుర్వాస మహాముని తెలిసియో తెలియకయో తొందరపడి తొందరపాటుగా ఈ కష్టమును కొని తెచ్చుకొనెను. అయినను ఇతడు బ్రాహ్మణుడు, ఇతనిని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యమును నిర్వహింపతలిచితివేని ముందు నన్ను చంపి తర్వాత ఈ దుర్వాసుని చంపుము. నీవు శ్రీమన్నారాయణ ఆయుధానివి, నేను ఆ శ్రీమన్నారాయణ భక్తుడును. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీ శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మందిని లోకకంటకులను చంపితివి గాని శరణు గోరున వారిని ఇంతవరకు చంపలేదు. అందువలననే ఈ దుర్వాసుడు ముల్లోకములు తిరిగి నను ఇతనిని వెంటాడుచూనే ఉన్నావు గాని చంపుటలేదు. దేవా, సురాసురాదిభూత కోటులన్నీయు ఒక్కటిగా ఏకమైనను నిన్నేమీ చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డు లేదు. ఈ విషయము లోకమంతటికీ తెలియను. అయినను ఈ మునిపుంగవునికి ఏ ఉప ఏ అపాయము కలగకుండా రక్షింపమని ప్రార్థించుచున్నాను. నీ యందు ఆ శ్రీమన్నారాయణుని శక్తి అంతయు ఇమిడి ఉన్నది గాన నిన్ను వేడుకొనుచున్న చున్నాను. శరణు వేడిన ఈ దుర్వాసుని రక్షింపుము అని అనేక విధములుగా స్తుతి స్తుతించుట వలన అతి రౌద్రాకారములో నిప్పులు కక్కుచున్న విష్ణుచక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తాగ్రేసర అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకిట్లు చేసితిని గాని వేరుకాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభుజులను దేవతలందరూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను దునుమాడుటను నీవెరుగుదువే కదా. లోకములో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకములందు ధర్మమును స్థాపించుచుండును. ఇది ఎల్లరకు తెలిసిన విషయమే. ముక్కోపి అగు దుర్వాసుడు నీపై పగబూని నీ వ్రతమును నశింపజేసి నానా ఇక్కట్లు పెట్టవలెనని కన్ను లెర్రజేసి నీ మీద నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించితిని. నీ అపరాధము వగు నిన్ను రక్షించి ఈ ముని గర్వమణచవలెనని తరుముచున్నాను. ఇతడు కూడా సామాన్యుడుగాడు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు గలవాడు, మహాతపస్శాలి. రుద్రతేజము భూలోకవాసుల నందరును చంపగల చంపగలదు గాని శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటేను కైలాసపతియగు మహేశ్వరుని తేజస్సు కంటను ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండియున్న నాతో బ్రహ్మ తేజస్సు గల దుర్వాసుడు గాని క్షత్రియ తేజస్సు గల నీవు గాని తులతూగరు, నన్నెదుర్కొనజాలరు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట ఉత్తమము. ఈ నీతిని ఆచరించువారు ఎటువంటి విపత్తుల నుండి అయినను తప్పించుకోగలరు. ఇంతవరకు జరిగినదంతయు విస్మరించి శరణార్థియై వచ్చిన ఆ దుర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తింపుమని చక్రాయుధము పలికెను. అంబరీషుడు ఆ పలుకులు ఆలకించి, నేను దేవగో బ్రాహ్మణులందును స్త్రీలయందును గౌరవము కలవాడిని. నా రాజ్య నా రాజ్యములో సర్వజనులు సుఖముగా నుండవలెననియే నా అభిప్రా నా అభిలాష. కాన శరణుగోరిన ఈ దుర్వాసుని నన్ను కరుణించి రక్షింపుము. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండలములు ఏకమైనను నీ శక్తికి తేజస్సుకు సాటిరావు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువు లోకనిందితులపై, లోకకంటకులపై, దేవగో బ్రాహ్మణుల హింసలపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షియందున్న పద్నాలుగు లోకములను కంటికి రెప్పవలె కాపాడుచున్నాడు. కాన నీకివే నా మనఃపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధము పాదములపై పడెను. అంతటా సుదర్శన చక్రము అంబరీషుని లేవదీసి గాఢాలింగన మొనర్చి, అంబరీష, నీవు నిష్కళంక భక్తికి మొనర్చితిని. విష్ణు స్తోత్రము మూడు కాలములయందు ఎవరు పఠించురో, ఎవరు దాన ధర్మములతో పుణ్యఫల పుణ్యఫలమును వృద్ధి చేసుకుందురో, ఎవరు పరులను హింసించక, పరధనమునకు ఆశపడక, పరస్త్రీలను చెరబట్టక, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశుహత్యాది మహాపాతకములు చేయుకుందురో అట్టి వారి కష్టములు నశించి ఇహమందును పరమందును సర్వ సౌఖ్యములతో తులతూగుదురు. కాన నిన్ను దుర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలము ముందు ఈ ముని పుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి సుదర్శన చక్రము అదృశ్యమయ్యెను. ఈ వీడియో ఇంతటితో పూర్తయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ అధ్యయనంలో తెలుసుకుందామండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.